హాయ్ అండి, గోధుమ రవ్వతో అయితే చక్కెర బాణాలు తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి 2 కప్పులు గోధుమ రవ్వను అయితే వేసుకోవాలి. ఇది మెత్తగా అయితే ఆడుకోవాలి, మరీ బరకగా కాకుండా కొంచెం చూసుకోండి, మరీ మెత్తగా అయితే అవ్వదండి, కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. నేను చూపించిన విధంగా మీరు మిక్సీ అయితే ఆడుకోండి. 1కి 2 సార్లు అయితే మిక్సీ జార్లో అయితే ఆడుకోవాలి. దీంట్లోకి నేను 5 ఎండుమిర్చిని అయితే తీసుకుంటున్నాను. ఇది కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. అందులోకి ఒక స్పూను వాము అయితే వేసుకోవాలి. ఒక స్పూను వాము, ఒక స్పూను ఉప్పు అయితే పడుతుందండి. కొంచెం సాల్ట్ అయితే మీరు చూసి అయితే వేసుకోండి. జీలకర్ర వేసుకోవాలనుకుంటే మిక్సీలో అయితే వేసుకోవచ్చు. 2 కప్పులు గోధుమ రవ్వకి 3 కప్పులు వాటర్ అయితే నాకైతే పట్టిందండి. మనం చూసి వాటర్ అయితే కలుపుకోవాలి. గోధుమ రవ్వ కాబట్టి దీనికి వాటర్ కొంచెం ఎక్కువే పడుతుందండి, చూసుకొని అయితే కలుపుకోవాలి. మనం పిండిని బాగా మెదాయించాలండి. ఎంతసేపు మెదాయిస్తే అంత బాగా చక్కెర బాణాలు అయితే వస్తాయి. నేను చూపించిన విధంగా ఇలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆగి మళ్ళీ అయితే కలుపుకోండి. దీంట్లోకి జిగుమానం బాగా వస్తుంది కదా గోధుమ నూకకి, అలాగైతే వస్తుందండి. పిండి అయితే చూసారా, నేను చూపించిన విధంగా అలాగైతే రావాలి. మీకు ఏమాత్రం వాటర్ సరిపోలేదనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. ఇది ఇలా పక్కనే పిండిని అయితే పెట్టుకొని కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మళ్ళీ కలుపుకోవాలి బాగా పిండిని. ఎంత మనం బాగా మెదాయిస్తే అంత బాగా చక్కెర బాణాలు అయితే వస్తాయండి పిండి అయితేనా అని. ఇది ఒక అరగంట సేపు మనం తడి క్లాత్ తోటి మూత పెట్టి ఒక అరగంట సేపు అయితే నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత మనం మళ్ళీ చూసుకొని తీసి మళ్ళీ వాటర్ అయితే సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం తడి చేసుకొని కొంచెం చేతికి ఆయిల్ అయితే రాసుకొని నేను చూపించిన విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా మెదాయించండి. మెదాయించిన తర్వాత పిండిని చిన్న చిన్న ఉండల్లాగా అయితే తయారు చేసుకోండి. మళ్ళీ మిగతా సగం పిండిని తడి క్లాత్ కప్పేసి ఉంచేసేయండి. మీరు ఇక్కడ పిండి అయితే మైదా పిండిగా, వరి పిండిని కానీ ఏదైనా జల్లి మనం పిండి ఒత్తుకోవడానికి వేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి అయితే వేసుకొని ఇలా చపాతీలాగైతే మనం పావుకోవాలి. మరీ దలసరి అయితే చేసుకోకండి. నేను చూపించిన విధంగా అలా మనకు చూసారు కదా, ఆ మాత్రం మందంగా అయితే ఉండాలి. మరి ఎక్కువ దలసరి అయితే ఉండకూడదండి. మనం వేయించేటప్పుడు మెత్తగా అయితే అవుతాయి. చూసారు కదా, ఎలాగ ఈ కట్టర్తో అయితే కట్ చేసుకుంటే మనకి పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, ఆ పిజ్జా కట్టర్తో కట్ చేసుకుంటే మనకి షేప్ అది కరెక్ట్గా వస్తుంది. నేను డైమండ్ షేప్ వచ్చేటట్టు అయితే కట్టర్ తోటి కట్ చేసుకుంటున్నాను. ఇది లేకపోతే కత్తితో అయినా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా షేప్ అయితే తయారు చేసుకోవచ్చు. ఒకదానికొకటి అంటిపోకుండా అట్ల కాడతోటి అయితే మనం ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. అన్నీ మనం చేసుకుని ఒక దాంట్లో అయితే వేసుకోకండి. వేరే ప్లేట్లోకి 2-3 ప్లేట్లోకి అయితే తీసుకొని మనం వేయించుకోవడానికి వీలుగా మళ్ళీ ఒక పక్కనైతే పెట్టుకోవాలి. అలా ప్రతి ఉండను కూడా తయారు చేసుకొని మనం పిండిని కొంచెం ఎక్కువే ఒత్తుకోవాలండి, అంటుకుపోకుండా. ఈలోపు నూనె మరిగే టైంకి మనం ఇవన్నీ కూడా తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా ప్రతిదీ కూడా ఇలా పిండి అయితే ఎక్కువైతే ఒత్తుకొని ఇవన్నీ ఒక ప్లేట్లోకి 2-3 ప్లేట్లోకి అయితే వేసుకొని మీరు పక్కనైతే పెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ వేడెక్కడం కోసం మనం కడాయిలోనే ఆయిల్ అయితే తీసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందు మనం ఆయిల్ మరిగిందో లేదో ఒకటైతే వేసి చూడండి. ఇది పైకి తేలితే మీకు ఆయిల్ మరిగిందని అర్థం. అన్నీ కూడా ఒకదానికొకటి అంటిపోకుండా మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ముందు బాగా వేగిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ నురగ అంతా కూడా కొంచెం తగ్గిన తర్వాత మీకు వేగిపోయని అర్థం అండి. చూసారు కదా.